తహసీల్దార్ రామాయంపేట్. ఇవాళ చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు జాతీయ ఓటర్ హక్కు దినోత్సవం అనేది నిర్వహించడం జరుగుతుంది మన రామాయంపేట. దాంట్లో భాగంగా ఎలక్షన్ ఓటు ప్రాసెస్ అనేది పిల్లల నుంచే స్టార్ట్ కావాలనే ఉద్దేశంతో పిల్లలను ర్యాలీ ద్వారా తీసుకొచ్చి ప్రతి 25th January, every 25th January రోజు నేషనల్ ఓటర్ హక్కు దినోత్సవంగా ప్రకటించడం జరిగింది మన ఎలక్షన్ కమిషన్. దాంట్లో భాగంగా మన రామాయంపేట మండలంలో 15,000 మంది, 15,545 మేల్ ఓటర్స్ ఉన్నారు. 17,045 మంది ఫీమేల్ ఓటర్స్ ఉన్నారు. టోటల్ ఓటర్స్ వచ్చేసి 38,046 total voters ఉన్నారు. దాంట్లో బిఎల్ఓస్ టోటల్ పోలింగ్ స్టేషన్స్ వచ్చి 38, అర్బన్లో 15 పోలింగ్ స్టేషన్స్, అర్బన్ పరిధిలో 15 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, రూరల్లో 24 ఉన్నాయి. మరోసారి అందరికీ హ్యాపీ నేషనల్ ఓటర్స్ డే. ఈ రోజు 18 సంవత్సరాలు ఉన్నవారందరూ కూడా, 18 సంవత్సరాలు వచ్చిన వారందరూ కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఫామ్ 6 ద్వారా నమోదు చేసుకోవాలని కోరుతున్నాను. అండ్ ఫామ్ 7 అనేది తొలగింపుల జాబితా. పెళ్లి అయ్యి వేరే ఊరికి వెళ్ళినట్లయితే ఓటును తొలగించే ప్రక్రియ అనేది లేదు. చీఫ్ ఎలక్షన్ కమిషన్ చాలా వాస్ట్ చేంజెస్ చేసింది కాబట్టి ఫామ్ 8 ఫిలప్ చేసేసి మీ ఓటుని ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సిందిగా కోరనైనది. మరోసారి అందరికీ హ్యాపీ నేషనల్ ఓటర్స్ డే.